అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం పేపర్ల ప్రముఖ పత్రికలలో సుప్రీంకోర్టు ఇచ్చిన ముఖ్య అంశంపై మాట్లాడుకుందాం. కట్ ఆఫ్ మార్కు దాటిన దివ్యాంగులను జనరల్ కేటగిరీలోకి ఎందుకు చేర్చరు? ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా అర్థం చేసుకోవాల్సిన అంశం. వికలాంగులై ఉండి వికలాంగుల రిజర్వేషన్ కింద మనం జనరల్గా ఆశిస్తుంటాం. కానీ ఒక వ్యక్తి వికలాంగుడై ఉండి కూడా జనరల్ కంటే కూడా, అంటే రిజర్వేషన్ కంటే ఎక్కువ రిజర్వేషన్కి ఇచ్చే మార్కులు కొంచెం కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. కానీ అత్యధికంగా స్కోర్ చేసిన వాళ్ళని కూడా ఈ జాబ్ నియామకం చేసే డిపార్ట్మెంట్లు ఏం చేస్తుంది అంటే తీసుకొచ్చి వికలాంగుల రిజర్వేషన్ల వేయటం వల్ల మనకు చాలా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఉదాహరణకు నేను వికలాంగుని, నేను ఒక గ్రూప్ 1 పరీక్ష రాసిన, ఎస్సీకి కట్ ఆఫ్ ఇంత ఉండాలి, బీసీ కింద ఉండాలి, డిజేబుల్ కింద ఉండాలి అంటారు. కానీ నేను జనరల్ కట్ ఆఫ్లు దాటి హయ్యెస్ట్ మార్కులు వచ్చినప్పుడు నన్ను తీసుకొచ్చి డిజేబిలిటీలు ఇవ్వటం వల్ల అక్కడ disability కింద రిజర్వేషన్ పొందాల్సి కట్ ఆఫ్ కింద వచ్చిన మార్కులు తక్కువ మార్కులు వచ్చిన వ్యక్తికి అన్యాయం జరుగుతుంది. ఇది ఈ మధ్య సుప్రీంకోర్టు కనిపెట్టి చాలా సీరియస్గా సుప్రీంకోర్టు భారత ప్రభుత్వానికి నోటీసులు ఇస్తూ దీని మీద సలహాలు ఇవ్వమని దాదాపు ఒక 5-6 న్యాయ విశ్వవిద్యాలయాలకు సంబంధించిన నిపుణులకు కూడా ఏదో ఒక అడ్వైజరీ అంటే ఒక సలహాని అందించమని కోరింది. ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే వికలాంగుడే ఉండవచ్చు, కానీ జనరల్గా కూడా ఇతరులతో సమానంగా హైయెస్ట్గా అదర్ ఓపెన్ కాంపిటీషన్లో పైన ఉన్న వికలాంగుల్ని తీసుకొచ్చి రిజర్వేషన్లో పడేసి మరి రిజర్వ్డ్లో తక్కువ మార్కులు వచ్చి అర్హత ఉన్న వికలాంగులకి అన్యాయం కాకుండా సుప్రీంకోర్టు చాలా సీరియస్గా దీని మీద నిర్ణయం తీసుకుంది. ఒకటి, ఒక నెల లోపల వెంటనే దీని మీద అఫిడవిట్ వేయమన్నది. రెండోది, ఇతరుల న్యాయ సంబంధించిన నిపుణుల సలహా కూడా తీసుకుంటుంది. ఇది మనకు శుభపరిణామం. ఎందుకంటే మనము రెండిట్లో అప్పుడు అవకాశం ఉంటుంది. తక్కువ మనం స్కోర్ చేసినప్పుడు రిజర్వేషన్లు వస్తాము, ఒకవేళ ఎక్కువ స్కోర్ చేసినప్పుడు జనరల్ ఓపెన్ కాంపిటీషన్లో పోతాం. ఇది అయితే సుప్రీంకోర్టు ఇక్కడ ప్రత్యేకమైన ఒక అంశాన్ని లేవనెత్తింది. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఇతర వర్గాలది అయితే వాళ్ళు ఓపెన్ కాంపిటీషన్లో కట్ ఆఫ్ కంటే ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళని జనరల్లో ఇచ్చి వాళ్ళకి రిజర్వేషన్లో తక్కువ వచ్చి మార్కులు వచ్చి అనుభవం ఉన్న అర్హత ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మరి ఎట్లా పెడుతున్నారు?
మరి ఇక్కడ వికలాంగులకు మాత్రం ఎందుకు అన్యాయం? ఇక్కడ వికలాంగులని ఎక్కువ మార్కులు వచ్చి ఒక కాంపిటీషన్ హైలో ఉందని తీసుకొచ్చి రిజర్వేషన్లో పడేసి రిజర్వేషన్ల అవకాశం ఉన్న వికలాంగులకు అన్యాయం చేయటం ఇది ఎంతవరకు సమంజసమని ఒక పాయింట్ని, ఒక ముఖ్య అంశాన్ని లేవనెత్తి సుప్రీంకోర్టు చాలా సీరియస్గా దీని మీద చర్యలు తీసుకుంటుంది. మనం ఈ సందర్భంగా అంటే ఈ మధ్య సుప్రీంకోర్టు భారత ప్రభుత్వాన్ని చాలా అంశాల్లో కూడా క్వశ్చన్ చేయటం, దాని మీద వివరాలు తెచ్చుకోవటం మంచి మా రిమార్కబుల్ ఒక చారిత్రాత్మక జడ్జిమెంట్లు ఇవ్వటం జరుగుతుంది. మరి ఇది కూడా భవిష్యత్తులో దీని మీద తొందరలో జడ్జిమెంట్ వస్తే మరి వికలాంగులు కూడా ఓపెన్ కాంపిటీషన్ ఉన్నారు, ఓపెన్ కాంపిటీషన్లో ఓపెన్ కాంపిటీషన్ తక్కువ ఉండి రిజర్వేషన్ కట్ ఆఫ్కు అర్హత ఉన్న వాళ్ళకు రిజర్వేషన్లో అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల ఇప్పటివరకు జరిగిన అన్యాయం ఏంటంటే ఏ ఏ మార్కులు వచ్చినా, ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా తీసుకొచ్చి రిజర్వేషన్లు వేయటం అనేది కొంత వికలాంగులకు అన్యాయం జరిగిన సందర్భాన్ని సుప్రీంకోర్టు గుర్తించింది. దీనిపై మనం కూడా సంఘాల తరఫున కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తున్నాం. మళ్ళీ సుప్రీంకోర్టు దీని మీద ఏం ఫాలో అవుతుందో మనం చర్చిద్దాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.